Audio Jungle.
Sir ధన్యవాదాలు సార్. తర్వాత రక్షాబంధన్ పండగ ఈరోజు మనం జరుపుకోబోతున్నాము. జిల్లా సమాఖ్య డ్వాక్రా సభ్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని రక్షాబంధన్తో గౌరవించి మన సోదర భావాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
కట్టేసి గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారములు. సార్, మేము kadapa జిల్లా సమైక్య ఓబీ మెంబర్లం సార్. సార్, మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సార్, మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మన డ్వాక్రా సంఘాలు ఎంతో అభివృద్ధి చెందినాయి సార్. డ్వాక్రా సంఘాల పెద్ద అన్నగా ఉండి మాకెంతో రుణాలు సహాయం చేస్తూ సార్ మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీకు రుణపడి ఉంటాం సార్ మేము. అలాగే సార్, ఈ రోజుకి కూడా 9088 సంఘాలకు గాను 173 కోట్లు రుణాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం సార్. సార్, మాకు డ్వాక్రా సంఘ సభ్యులందరం కలిసి ఈ అక్కా చెల్లెమ్మల్లాగా నీకు రాఖీ కడుతున్నాం సార్.
రక్షాబంధన్ సోదర భావానికి ప్రతీక. మన జిల్లా సమాఖ్య సభ్యులు డ్వాక్రా మహిళలు రక్షాబంధన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి బంధించి మేమందరం మీకు తోడుంటామంటూ అన్నాచెల్లెల సోదర భావాన్ని తెలియజేస్తున్నటువంటి వారికి అందరికీ గట్టిగా మనం ఒకసారి రక్షాబంధన్ సందర్భంగా అభినందనలు తెలియచేయాలి. చూసారా, రాఖీ కట్టించుకోగానే అన్నభావన అంటూ చెల్లెళ్లకు ముఖ్యమంత్రి వర్యులు గారు కానుకొనిస్తున్నారు. సోదర భావాన్ని తెలియజేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గారికి మరి ఒకసారి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మా పెద్దన్నకు మేము జీవితాంతం రుణపడి ఉంటాము. ఆయనకు వెన్నంటే ఉంటాం మేమంతా. మా మహిళా సంఘాలన్నీ ఆయన వెన్నంటే ఉంటాయి.
జిల్లా సమాఖ్య సభ్యులు గారికి నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం రక్షాబంధన్ కూడా జరుపుకున్నాము.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.